mbk news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. గుర్తు తెలియని అగంతకులు ఇంట్లోకి చొరబడి తుపాకీతో బెదిరింపులకు దిగారు. తలకు హెల్మెట్, మాస్క్లు ధరించి ఇంట్లోకి ప్రవేశించగా తల్లి కూతుళ్లు దుండగుడితో వీరోచితంగా పోరాటం చేసి తరిమికొట్టారు. ఈ ఘటన బేగంపేటలోని జైన్ కాలనీలో జరిగింది. డొట్ తలకు హెల్మెట్, మాస్క్లు ధరించి ఇంట్లోకి ప్రవేశించిన దుండగులను వీరోచితంగా పోరాటం చేసి తరిమికొట్టిన తల్లికూతుళ్లను నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని సన్మానించారు.
వాళ్ళకి సన్మానం. ఆ.
Sir sir చేయండి.
అన్న, ఫోర్ జీ ఫ్రేమ్ ఆన్లైన్ చూడు.
ఏ.
వన్ సెకండ్, వన్ సెకండ్ ఆగండి.
అరే, లోగోలు పెట్టకు మేడం, ఒక్క నిమిషం, విజువల్ తీసుకుంటున్నాం మేము.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.